ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎర్రప్ప. వెర్రి వేయి విధాలు అంటారు, అందరికీ వేపకాయంత వెర్రి ఉంది అంటారు. ఈ ఎర్రప్పకి మెదడంతా వెర్రి ఉంది. లేకపోతే పురాతనమైన హిందువులని, హిందూ సాంప్రదాయాలని కించపరిచే విధంగా ఆడవాళ్ళు బొట్టు పెట్టుకుంటారు, మగవాళ్ళు బొట్టు పెట్టుకుంటున్నారు కదా, మగవాళ్లకు మొగుళ్ళు ఎవరు అని అడిగాడు. వీళ్ళ అమ్మకి ఎంతమంది మొగుళ్ళు అని నేను అడుగుతున్నానండి. అడగచ్చా ఆ మాట? వాడు వాడు ఆ మాట అడిగినందుకు గాను అందరు హిందువులు, అందరి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి వాడిని అరెస్ట్ చేయడమో, వాడిని కుళ్ళపరచడమో, దేశంలోంచి బహిష్కరించడమో ఏదో ఒకటి చెయ్యాలని గవర్నమెంట్ని, పోలీస్ అధికారులని, హిందూ సంఘాలని గట్టిగా ప్రాధేయపడుతున్నాను. ఈ ఎర్రప్ప అనే అజయ్ గాడిని వెంటనే అరెస్ట్ చేయాలి. హిందూ మనోభావాలు దెబ్బతీయకుండా, ఇట్లాంటి వెధవలని పైకి రానియకుండా, ఒకడికి పడితే మిగిలిన వాళ్ళు నోర్లు మూసుకుంటారు అనే ఉద్దేశంతో మేము ఈ రోజు మాట్లాడుతున్నాము. ఈ ఎర్రప్పని వెర్రి తొలగించేంత వరకు కొట్టి తరిమేయాల దేశం నుంచి అని నేను కోరుకుంటున్నాను.